జులుము గద్దెకు తలను వంచి తోగాల జుడుము తల్లి పేగున పెరగానట్టేరో పెరగానట్టేరో కొమరం.
हमको मिली है आज ये घड़ियाँ नसीब से, जी भर के देख लीजिए, लग जा गले फिर से।
కొడుకు అన్నగారు ఏం చేస్తున్నారు? పెళ్లి కొడుకు అన్నగారు ఇంత సిగ్గుపడితే ఎలా అండి?
Super super.
ఇంకా
హలో అండి, welcome to S R kitchen club. మా మామయ్య కొడుకు పెళ్ళికి మేమందరం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరం కలిసి వంటలు చేసుకుంటూ ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. పెళ్ళిళ్ళు అంటే కొంచెం మెస్సీగానే ఉంటుంది కదండి, దాన్ని ఇగ్నోర్ చేసేయండి.
మామయ్య ఏం చేస్తున్నా? ఏంటి డిస్కషన్స్? హలో హలో హలో, ఏం డిస్కషన్స్ నడుస్తున్నాయి?
ఇక వంకాయ కూర వంకాయ కూర వండుతున్నమ్మా.
మసాలాలా?
ఉమ్.
గరం మసాలా,
గరం మసాలా వేస్తున్నా ఫస్ట్.
వంకాయ స్పెషలా?
వంకాయ స్పెషల్. ఆకులు బిర్యానీ బిర్యానీ మసాలా ఇట్లా వేసి టేస్ట్ కొడదాము. నూనె వేడెక్కింది కదా, రెండు ఆకులు జీడిని వేస్తున్నాం. బ్రౌన్ కలర్గా రావాలి. నువ్వు చెప్పొచ్చు కదా.
మంచి ఫ్రై కావాలా ఇవి?
కొత్తిమీర పుదీనా తీసుకురా. కొత్తిమీర పుదీనా.
తుంచీరా.
రెండు సార్లు కడిగి వేస్తున్నా బోటి కూర.
వేసుకోవాలి, కలుపుకోవాలి.
ఇప్పుడు వేస్తుర్రా? ఇప్పుడు ఆడ చేస్తుర్రా?
కలుపుకోవాలి. ఏ లేదు, ఎన్ని చెంచాలు?
ఏం వేస్తుర్రా అత్తమ్మ?
ఒక స్పూన్ చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ వంకాయకి గింత స్పెషల్ మటన్ చికెన్ స్పెషల్.
ఇది తిన్న వాళ్ళకి తెలుస్తుంది నీ చేయి వంటకం, అందరికి తెలియదు ఆ రుచి.
మాట్లాడు.
సూపర్ వంకాయ కూర.
మా వదిన.
వావ్, మసాలా రుబ్బుతుర్రు, దాని స్మెల్ ఇక్కడ దాకా వస్తుంది సూపర్గా.
ఇది పెళ్ళి అయిపోయాక టూ డేస్ తర్వాత అండి. మేమందరం హాలిడేస్ ఉండడం వల్ల టైం స్పెండ్ చేద్దామని అక్కడే ఉన్నామన్నమాట.
ఏం తీసుకొచ్చినావు ఇప్పుడు?
పచ్చిమిరపకాయ పేస్ట్.
కారం కారం వేస్తారా? ఈ అక్క అంటుంది నన్ను.
అట్లే పిలుస్తారు, ఆడపిల్ల అక్కనే పిలుస్తారు.
ఎంత అవుతుంది, ఏమైతుంది ఇక్కడ?
హాయ్ చెప్పు బావా, హాయ్ చెప్పు.
అయి
ఇంకో బావా.
చెల్లెలు తీస్తుందిరా,
అవును, మనం చూస్తాం కదా టీవీలో.
తీసి పెడతాడు.
అదే చెప్పింది పెద్దమ్మ.
అమ్మ ఇగో అమ్మ ఎంత బాగా చెప్తుంది చూడమ్మ.
Routine curry.
Protein curry
routine curry దాంట్లో స్పెషల్ చేస్తున్నావు కదా.
స్మెల్ తోటే తిన్నట్టుంది వదిన. అందులో ఏదన్నా ఒకటి బిర్యానీ కదా అది చెప్పు.
డైలీ రొటీన్ పిల్లలకు బ్రేక్ఫాస్ట్, బిర్యానీ ఏ ఉన్నాయి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వెరైటీస్ ఎట్లా చేయాలి, బిర్యానీ ఎట్లా చేయాలి, స్వీట్స్. సో I think అవి చూసుకొని you also can try at your home. నచ్చితే please do comment, share and please do subscribe to the channel.
కాదు ఆమె అన్న.
ఇలా పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో రిలేటివ్స్ అందరం కలుసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా అందరు కలిసినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో ఒకసారి కామెంట్స్లో మాట్లాడుకుందాం రండి.
కిచెన్లో ఏం జరుగుతుంది? ఇక్కడ కిచెన్లో ఏం జరుగుతుంది? Busy busy kitchen. పెద్దమ్మ ఏం చేస్తున్నారు?
నేనైతే పుదీనా అంతా తీసి పెడుతున్నా. రుచికరమైన వంటకాలు.
మరదలు గారు ఏం చేస్తున్నారు?
కొబ్బరి కొబ్బరి గీరుతున్నానండి వంకాయ కర్రీ కోసం.
ఓకే, నువ్వేం చేస్తున్నావు?
టమాటా చారు చేస్తున్నాం.
ఇలా ఇలా కలపండి కొంచెం.
టమాటా చారు అయిందా, అయిపోయిందా, అవుతుందా?
అవలేదు, అవ్వాలి, ప్రాసెసింగ్లో.
కర్రీ కొంచెము మగ్గినాయమ్మ ముక్కలన్నీ. ఇప్పుడు కారం వేద్దాం మనం. దీనికోసం నేను పొడి కాకుండా మన విజయవాడలో పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేసుకుంటారు వాళ్ళు.
పచ్చిమిర్చి
ఇప్పుడు అదే టేస్ట్లో
ఏం చేస్తున్నావు?
చపాతి పిండి తడపడానికి రెడీ చేస్తున్నానమ్మా. సూపర్ చపాతి.
చపాతి పూరియా చపాతీయా?
చపాతీనే అమ్మా.
కొడుకు అన్నగారు ఏం చేస్తున్నారు?
మేమా?
పెళ్లి కొడుకు అన్నగారు ఇంత సిగ్గుపడితే ఎలా అండి? అరే ఇంత సిగ్గుపడితే ఎలా అండి?
వీనికి పెళ్ళయిందా అసలు?
చెప్పండి ఏదైనా.
S R Kitchens, follow, comment, subscribe.
అత్తమ్మ ఏంటి?
కొబ్బరి పొడి వేస్తున్నామ్మా.
ఓకే సరే సరే. ఇంకా టమాటో వేసిరా?
టమాటా వేసిన, చెప్పింది టమాటా సరిపడా.
ఆహా. వేసిర్రు కదా సాల్ట్.
ఫస్ట్ వేసి వేసిన, సాల్ట్ వేయలేదు, కొంచెం వేసిన, అందుకనే ఇప్పుడు మళ్ళీ వేసిన వేస్తున్నా అన్నట్టు. గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ వేస్తాను.
ఏం చేస్తున్నారు మీరు ఇద్దరు?
ధనియాల పొడి వేస్తున్నాను. తీసుకురా గ్యాస్ మీద
వేడి నీళ్ళు వేసుకోవాలా కొంచెం?
కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. కలర్ కోసం కలర్ కోసం కొంచెం కారం పొడి వేసి
కారం సరిపోలే. పెద్దమ్మ కష్టపడుతున్నారు.
అది కష్టం ఏం లేదు, మనం తినాలనుకుంటే కష్టాన్ని ఇష్టంగా చేసుకోవాలి, అవునా కదా?
చాలు కొంచెం గొర్రె
అవునవును. పెద్దమ్మ టేస్ట్ చేస్తున్నారు.
సూపర్.
అక్క, ఇదేంటిది?
వావ్.
ఇదేగో
ఏంటి రాని
వేడి నీళ్ళు.
అన్నీ వస్తాను, వద్దు టేస్ట్ పోతుంది, కొంచెం వెయ్యి.
వదినే
కొంచెం.
ఇట్లా ఎన్ని పడితే అన్ని పోయొద్దు, మమ్మీ వాళ్ళు చెప్పిన అన్ని పోయాలి.
ఓకే. ఏ కాలేదు, సరిపోతుందా అంటున్నా. అది పెట్టేటప్పుడు కాల్చేటప్పుడు పెట్టుకుంటా.
గరం మసాలా దంచలేక.
ఏమైంది అంత డల్గా? ఏం చేస్తున్నావు?
కట్ చేస్తా అంటే కట్ చేయాలి.
వావ్,
మరి ఇట్లా మంచి
ఇదిగోండి ఇదే మా బాబాయ్. బాబాయ్ చెప్పండి ఏమన్నా.
ఎస్ఆర్ కిచెన్, మీరు వంటలు రుచిగా తినాలనుకుంటున్నారా? డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేసుకోవాలనుకుంటున్నారా? మా ఎస్ఆర్ కిచెన్ ఛానల్ చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఇంటిల్లి పాది రుచిగా ఆహారాన్ని వండిపెట్టి వాళ్ళకు వాళ్ళ మన్ననలు పొందండి. Thank you.
Thank you, thank you, thank you బాబాయ్.
Special guest.
అయిపోయిందా శివాని మ్యాగీ అయిపోయిందా?
ఏం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి? హలో హలో హలో, ఏం అరేంజ్మెంట్స్?
తంబోలా.
ఏం చేస్తున్నారు?
ఇగో చపాతీలు చేస్తున్నాం రా.
మిక్సీ పట్టన్నా ఏ పెట్ట
నీకు బ్లాగ్ కరెక్ట్ వస్తలే అని లైట్ కూడా పెట్టిన పైనుంచి.
నేను ఎట్లా చిక్కగా దంచేస్తాను
రోజు తెచ్చుకురా.
ఇదేంటత్తమ్మా?
కదా. ఇగో ఇట్లే కూడా జర.
ఇదేంటత్తమ్మా?
ఆ కాదు అందించేటోళ్ళు
టమాటా రసం కూడా చేసిరా?
మసాలా.
ఏమో పెద్దత్తమ్మ పెద్దత్తమ్మ
కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర
వదిన గారు మసాలా వేస్తున్నారు.
రసంలో, టమాటా రసంలో వీళ్ళు ఏమేమి వేసిన అంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎల్లిపాయలు,
ఇప్పుడు ఏమంటారు? బాల్సా?
మూతి తీసుకో ధనియాలు.
ఓమ ఇట్లా వేసుకుంటే ఈ వర్షాకాలంలో ఎంతో హెల్తీగా ఉంటుంది ఫుడ్. నిన్న మొన్న నాన్ వెజ్ తిన్నాం పెళ్ళిలో మేము. అది కొంచెం కడుపులో మంచిగా అరిగి కడుపు ఫ్రెష్ కానీకని ఇలాంటి రసం పెట్టుకుంటున్నాం. చేయండి.
మ్మ్.
పిండి కూడా మంచిగా ఉంది. శివాని టేస్ట్ చూడమ్మా.
వీళ్ళు చపాతీ చేస్తున్నారు, నేను ఉండలు చేస్తున్నాను.
ఓ శివానమ్మా,
ఇంతమంది కాబట్టి చేయాలి.
అల్లుడు ఏమో పెంక పెంక అయిందా? టేస్ట్ తగ్గదు.
ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి, డిన్నర్ టైం అవుతుంది.
టీచర్ అమ్మ చెప్తుంది.
చాలా డేస్ తర్వాత మా మామయ్య కొడుకు పెళ్ళిలో మేమందరం ఇలా కలుసుకున్నాం. అది హాలిడేస్ కలిసి వచ్చాయి కాబట్టి.
చిన్నప్పటి మెమరీస్ అన్నీ పొంగనీయకుండా తీసుకోవాలి.
మా అక్క రెండు చేసింది, సైలెంట్ కూర్చుంది.
పెంక పెట్టలేదు ఇంకా.
ఈమె మా వదిన, ఈమె మరదలు, మా పెద్దమ్మ, పెద్దమ్మ, చిన్నత్తమ్మ. అందరు హాయ్ చెప్పండి.
ఇది వాటర్ వాటర్గా ఉన్నట్టు అనిపించినప్పుడు మనం కొంచెం అన్నంలో కలుపుకుంటుంటే అంటనట్టు అనిపిస్తుంది. అందుకోసం బియ్యం పిండి వేస్తున్నా కొంచెం.
ఏం పిండి అది?
వంకాయ కర్రీతో పాటు ఈ చారు కూడా చేశారండి. ఇంకా మార్నింగ్ చేసింది చికెన్ మటన్ ఉందన్నమాట.
టేస్ట్ చేస్తున్నా.
చారు టేస్ట్ చూసి చెప్తుంది ఆమె.
మంచిగా ఉంది, సూపర్.
బాగా కష్టపడుతున్నాం మా కోడలు చాయ్ తీసుకొచ్చింది.
చాలా కష్టపడిపోతున్నాం చాయ్ తీసుకొచ్చి.
ఏమైంది పెద్దమ్మా, మాట్లాడుతుందామే?
Thank you.
ఇటే ఇచ్చేసాయి.
టీ తీసుకోండి, టీ తీసుకోండి, కష్టపడిపోతున్నారు.
అడుగుతుంది.
అంటే చాయ్ తాగితే కొంచెం మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, అందుకే
మ్మ్హ.
బాగా కలిపిన దగ్గర అన్ని
టీ బ్రేక్ తీసుకుంటున్నాం మేము.
టీ ఎలా ఉంది?
బాగుంది.
మనం వేసినప్పుడు ప్రసాద ప్రసాదాలు చేసేది, పూజలు చేసేది.
నా ప్లేస్ పెద్దమ్మ తీసుకుంది.
కొన్ని వెళ్ళిన పెళ్లి కొడుకు దాన్ని కూర్చో. పెళ్లి చేసుకొని వెళ్ళిన పెళ్లి కొడుకు ఎట్లున్నాడో అక్కడ అని చెప్పి మాట్లాడుకుంటున్నాం.
ఆహా. వీళ్ళు బిజీ బిజీ ఉన్నారు.
వాళ్ళ చపాతీలు అద్భుతం.
మీరు కూడా బిజీ ఉన్నారు కదా వీడియో తీయడం.
ఎన్నైనాయి చపాతీస్?
అవ్వచ్చు ఒక ఫిఫ్టీన్ వరకు.
Place change.
పాపం మా చిన్నమ్మ ఒకతే కష్టపడుతున్నారు.
ఏం చేస్తున్నారు వదిన?
తినిపిస్తున్నాను చపాతి.
పూర్వి.
పూర్వి తినదంట. Hardik.
Brinjal curry chapati, wow.
Super super.
ఇంకా
వీళ్ళు తినడంలో బిజీగా ఉన్నారు, ఇంకేం మాట్లాడేలా లేరు. కానివ్వండి కానివ్వండి.
జులుము గద్దెకు తలను ఉంచి తోగాల, జుడుము తల్లి పేగున పెరగానట్టేరు పెరగానట్టేరో. కొమరం భీముడో కొమరం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. చర్మ చర్మాములిసే దెబ్బకు ఒప్పంతో గాల, సిలికే రక్తము చూసి సెదరితో గాల, బుగులేసి కన్నీరు ఒలికితో గాల, భూతల్లి సనుబాలు తాగానట్టేరు తాగానట్టేరు.
मुलाकात हो न हो, हो लग जा गले फिर से हमको मिली है आज ये घड़ियाँ नसीब से, जी भर के
ఇదండి, మేమందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా కొంతమంది వెళ్ళిపోయారండి, కాలేజెస్, స్కూల్స్, ఆఫీస్, ఇంకా వేరే పనులపైన వెళ్ళిపోయారు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీరు మీ ఇంట్లో మీరందరూ కలిసినప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో ఒకసారి కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.